నమస్తే అండి, నేను నాగశ్రీ సాయి కుమార్, న్యూమరాలజిస్ట్, ప్రొనాలజిస్ట్. న్యూమరాలజీ ప్రకారము ఎవరికి రోడ్డు ప్రమాదాలు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు జూలై నెలలో జన్మించిన వారికి ఈ యొక్క వాహన ప్రమాదాలు లేదా రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ మీరు జూలై నెలలో పుట్టడంతో పాటు మీ పేరులో గనక 12, 13, 16, 18, 21, 29, 31 ఇటువంటి బ్యాడ్ నెంబర్లు కనుక మీ పేరులో ఉన్నట్లయితే మీకు ప్రమాదం జరిగే అవకాశం అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ జూలై నెలలో పుట్టిన వారికి ప్రమాదాలు జరుగుతాయి. అంతేకాకుండా మీ పేర్లలో కనుక ఇటువంటి బ్యాడ్ నెంబర్స్ కనుక ఉన్నట్లయితే ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడే అవకాశం అనేది ఇంకా పెరుగుతుంది. కాబట్టి మీ పేరులో ఎటువంటి సంఖ్యాబలం ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఈ జూలై నెలలో జన్మించి ఎవరైనా ప్రమాదాల బారిన పడ్డారా అనే ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే 18 జూలై నెలలో సినీ నటి సౌందర్య గారు జన్మించడం జరిగింది. ఈమె విమాన ప్రమాదంలో మరణించటం అనేది జరిగింది. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మనకు 8వ తారీఖు జూలై నెలలో జన్మించడం జరిగింది. ఇతను కూడా హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. బిచ్చగాడు సినిమాలో హీరోగా ఉన్నటువంటి వ్యక్తి విజయ్ ఆంటోనీ, ఇతడు కూడా షూటింగ్లో పడవ ప్రమాదంలో ఇతనికి కూడా చాలా ప్రమాదం జరిగి ప్రాణాపాయ స్థితి అనేది ఏర్పడింది. కాకపోతే అదృష్టవశాత్తు అతనికి ఏమీ కాలేదు. అంటే ఇతను కూడా మనకు 24 జూలై నెలలోనే జన్మించడం జరిగింది. కల్పనా చావ్లా గారు, డయానా, అదేవిధంగా మనకు అల్లూరి సీతారామరాజు గారు, అదేవిధంగా మనకు నారాయణ సంస్థల అధినేత అయినటువంటి నారాయణ వాళ్ళ అబ్బాయి నిషిత్ నారాయణ కూడా ప్రమాదానికి గురై ఇతను మరణించడం జరిగింది. అంటే ఇక్కడ జూలై నెలలో పుట్టిన వారికి ఏదో ఒక రకంగా ఏంటంటే ప్రమాదం జరిగే అవకాశం అనేది ఉంటుంది. అంటే వీళ్ళకు రోడ్డు ప్రమాదం కావచ్చు, లేదా వాహన ప్రమాదం కావచ్చు, లేకపోతే ఏదో ఒక ప్రమాదం అనేది వీళ్ళకు పొంచి ఉంటుంది. ఈ యొక్క జూలై నెలలో పుట్టినటువంటి వ్యక్తులు న్యూమరాలజీ ప్రకారము నేమ్ కరెక్షన్ చేసుకున్నట్లయితే ప్రమాదాల బారిన పడకుండా వీళ్ళు తప్పించుకునేటటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఎవరికి ప్రమాదాలు జరిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అంటే మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ మొత్తాన్ని కూడినప్పుడు, అంటే తేదీ, నెల, సంవత్సరం మొత్తాన్ని కూడినప్పుడు మీ యొక్క డెస్టినీ నెంబర్ అంటే డేటు, మంత్, ఇయర్ మొత్తాన్ని యాడ్ చేసినప్పుడు వచ్చేటటువంటి నెంబర్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఇక్కడ ఎవరి డెస్టినీ నెంబర్ అయితే 4 వస్తుందో, అంటే 4 అంటే ఇక్కడ 13 కావచ్చు, 22 కావచ్చు, 31 కావచ్చు, 40 కావచ్చు. ఈ విధంగా తేదీ, నెల, సంవత్సరాన్ని యాడ్ చేసినప్పుడు నేను చెప్పినటువంటి 4వ నెంబర్కు సంబంధించినటువంటి నెంబర్లు కనుక మీకు డెస్టినీ నెంబర్గా వచ్చినట్లయితే వీళ్ళు కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకు ఎగ్జాంపుల్కి మీరు సాయి ధరమ్ తేజ్ రోడ్డు ప్రమాదానికి గురి అవ్వడం అనేది జరిగింది. ఆయన యొక్క మీరు డేట్ ఆఫ్ బర్త్ను మీరు పరిశీలించినట్లయితే 15వ తారీఖు 10వ నెల 1986లో జన్మించడం జరిగింది. ఈయన యొక్క డేటు, మంత్, ఇయర్ని మొత్తం యాడ్ చేసుకున్నట్లయితే మనకు 31 అనే నెంబర్ వస్తుంది. అంటే మనం చెప్పినట్లు 4వ నెంబర్ వస్తుంది. అంటే ఇతను ప్రమాదానికి గురి అవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా 23 జనవరి 1897వ సంవత్సరంలో జన్మించినటువంటి వ్యక్తి
సుభాష్ చంద్రబోస్.
వీరి యొక్క డెస్టినీని మీరు క్యాల్కులేషన్ చేసినా కూడా 31 వస్తుంది. అంటే ఇక్కడ కూడా 4వ నెంబరు. అదేవిధంగా 4వ తారీఖు అక్టోబర్ 1997లో రిషబ్ పంత్ గారు జన్మించడం జరిగింది. ఈయన యొక్క డెస్టినీ నెంబర్ని మీరు క్యాల్కులేషన్ చేసినా కూడా ఏంటంటే ఇక్కడ మనకు 31 వస్తుంది. అంటే వీళ్ళ దాంట్లో మనము క్యాల్కులేషన్ చేసినప్పుడు వీళ్ళ దాంట్లో కంపల్సరీగా డెస్టినీ అనేది 31 అనేది రావడం జరిగింది. అంటే ఇక్కడ 31 కావచ్చు, 22 కావచ్చు, లేకపోతే 13 కావచ్చు, లేదా 40 కావచ్చు. ఈ విధంగా క్యాల్కులేషన్ చేసినప్పుడు మనకు 4వ నెంబర్కు సంబంధించినటువంటి నెంబర్ కనుక వచ్చినా కూడా ఏంటంటే మనకు ప్రమాదం జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ జూలై నెలలో పుట్టినా లేదా ఇక్కడ డెస్టినీ నెంబర్ 4 వచ్చినా కూడా ఏంటంటే మనము కొంచెం జాగ్రత్త అనేది వహించాలి. లేదా మనకు సరైనటువంటి సంఖ్యాబలంలో మన పేరును పెట్టుకున్నప్పుడు మనము ఈ ప్రమాదాల బారిన పడకుండా మనము బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ మన పేరులో కనుక 13 లేదా 31 లాంటి డెత్ నెంబర్లు వచ్చినా కూడా ఏంటంటే మనము ప్రమాదాల బారిన పడేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఏదో ఒక రాంగ్ నెంబర్, అంటే మన పేరులో న్యూమరాలజీ ప్రకారము ఇందాక చెప్పినటువంటి 12, 16, 18, 29, 21, 31, ఈ విధంగా న్యూమరాలజీ ప్రకారము ఏవైతే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయో ఆ యొక్క బ్యాడ్ నెంబర్స్ కనుక మన పేరులో వచ్చినా కూడా మనము ప్రమాదాలకు గురయ్యే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మన యొక్క వెహికల్ నెంబర్ని కూడినప్పుడు, అంటే చివరి 4 నెంబర్లు కాకుండా ఆంధ్రప్రదేశ్ అయితే ఏపీ, తెలంగాణ అయితే టీజీ, ఈ విధంగా ఏవైతే కోడ్స్ ఉన్నాయో ఆ యొక్క కోడ్ మొత్తంతో మనము ఆ యొక్క వెహికల్ నెంబర్ని క్యాలిక్యులేషన్ చేసినప్పుడు మన యొక్క వెహికల్ నెంబర్ కనుక 3 కానీ 7 కానీ 4 కానీ 8 కానీ ఈ టోటల్కు సంబంధించినటువంటి నెంబర్ కనుక వచ్చినట్లయితే ఈ యొక్క వాహనాలు కూడా మనకు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ప్రమాదాలు అనేవి మనము ప్రయాణం చేసేటటువంటి డేట్ల వల్ల కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే మనము ఉదాహరణకు 4, 13, 22, 31, అదేవిధంగా 7, 16, 25, 8, 17, 26 తేదీల్లో కనుక ప్రయాణం చేసినట్లయితే మనకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము దూర ప్రయాణాలు చేసేటప్పుడు నేను చెప్పినటువంటి డేట్లను కనుక మీరు అవాయిడ్ చేసినట్లయితే మీరు ప్రమాదాల బారి నుంచి కొంతవరకు తప్పించుకునే అవకాశం అనేది ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారము ఇక్కడ జూలై నెలలో పుట్టిన వారికి అదేవిధంగా డెస్టినీ నెంబరు 4 రావటము, అదేవిధంగా వెహికల్ నెంబర్లో రాంగ్ నెంబర్స్ రావటము, ప్రయాణం చేసేటప్పుడు బ్యాడ్ డేట్లో ప్రయాణం చేయటం, ఈ విధంగా ఈ 4 అంశాలలో వీటిని మనం తెలుసుకొని కనుక మనము ముందుకు వెళ్ళినట్లయితే మనము ప్రమాదాల బారి నుంచి తప్పించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ కాంబినేషన్లో జన్మించినటువంటి వ్యక్తులు అంటే జూలై నెలలో పుట్టిన వాళ్ళు కావచ్చు, లేదా ఈ డెస్టినీ నెంబరు 4 వచ్చిన వాళ్ళు, వాళ్ళ పేర్లలో బ్యాడ్ నెంబర్స్ ఉన్నవాళ్ళు, ఈ వెహికల్ నెంబర్స్ అనేవి ఈ విధంగా నెగిటివ్ నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏ విధంగా దీని నుంచి బయటపడవచ్చు అనే అంశాన్ని కనుక పరిశీలించినట్లయితే వీళ్ళు మృత్యుంజయ మంత్రాన్ని పఠించడము లేదా వినటం వల్ల ప్రమాదాల బారి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఇది చేయడంతో పాటు మనము నేమ్ కరెక్షన్ అనేది కూడా వీళ్ళు సరైనటువంటి సంఖ్యాబలంలో వీళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్కి, అంటే బర్త్ నెంబర్ మరియు డెస్టినీ నెంబర్ కాంబినేషన్కి వీళ్ళ యొక్క పేరును కనుక సరైనటువంటి సంఖ్యాబలంలో పెట్టుకున్నట్లయితే ప్రమాదాల బారిన పడకుండా వీళ్ళు తప్పించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ఇటువంటి మరికొన్ని న్యూమరాలజీ వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.